హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా కంపోస్ట్ అయితే ఎంత ప్రీమియంగా ఉందో. సో ఇలాంటి కంపోస్ట్ అయితే మీరు కూడా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో ఇలా ఈరోజు అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇది శాండ్ కాదండి, ఇది కంపోస్టే. ఇంత ప్రీమియంగా రావడానికి గల కారణము నేను వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో మనం కంపోస్ట్ ప్రిపేర్ చేసుకోవడానికి మనం కిచెన్లో వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ కట్ చేసినప్పుడు ఆ మిగిలిపోయిన తొక్కలు కానీ, అలాగే ఏవైనా పప్పులు కానీ ఖరాబ్ అవ్వడము, అలాగే పిండి, ఇవన్నీ కూడా మనం కిచెన్ వేస్ట్లో యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే మన గార్డెన్ ఊడ్చినప్పుడు ఆ డ్రై లీఫ్ కానీ, అలాగే ఏదైనా ఒక కుండీలో ప్లాంట్ అనేది డ్రై అయిపోయినప్పుడు అదే కుండీలో ఒక కొత్త ప్లాంట్ పెట్టకుండా ఆ మట్టిని అయితే కంపోస్ట్ లాగా మనం యూజ్ చేసుకోవచ్చు. సో నేనైతే మ్యాక్సిమం అలాగే యూజ్ చేస్తానన్నమాట. సో ప్రాసెస్ అయితే చూద్దామండి. సో ఫస్ట్ మనం ఏదైతే డబ్బాలో మనం కంపోస్ట్ మే ప్రిపేర్ చేస్తున్నామో ఆ డబ్బాకైతే కింద హోల్స్ అయితే పెట్టుకోవాలి. ఒక టూ త్రీ హోల్స్ అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే ఇందులో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా కూడా కిందికి పోయడానికి హోల్స్ పెట్టుకోవాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనము ఫస్ట్ లేయర్ వచ్చి పొడి మట్టి వేయాలి. అండ్ సెకండ్ లేయర్ వచ్చి డ్రై లీఫ్ అయితే వేయాలి. ఎందుకంటే మనం ఇందులో కిచెన్ వేస్ట్ యూజ్ చేస్తున్నాం కాబట్టి సో అదంతా ఆ తేమంతా కూడా కిందికి వెళ్ళిపోతుంది. సో దాన్ని అబ్జర్వ్ చేసుకోవడానికి పొడి మట్టి అలాగే డ్రై లీఫ్ అయితే యూజ్ చేయాలి. సో దాని తర్వాత ఒక లేయర్ అయితే మట్టి వేశాను. అండ్ దాని తర్వాత నెక్స్ట్ వచ్చి కొంచెం పిండి, అలాగే మేము గోధుమలు పట్టిస్తాము. సో అందులో జల్లించగా వచ్చిన పిప్పిని కూడా నేను ఇక్కడ యాడ్ చేశాను అనమాట. సో ఆ తర్వాత వచ్చి కిచెన్ వేస్ట్ అంతా కూడా నేను యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చి ఒక లేయరు మట్టి అయితే వేసాను. సో ఇలా లేయర్ బై లేయర్ అయితే మీరు వేసేసి సో లాస్ట్లో అయితే ఫైనల్ లేయర్ అయితే మట్టి వేయాలండి. సో మట్టి వేసిన తర్వాత ఒకవేళ మట్టి చాలా పొడిగా ఉందనుకోండి, కొన్ని వాటర్ అయితే చల్లండి. అలాగే కొద్దిగా పుల్లటి మజ్జిగ అయితే చల్లండి. ఒకవేళ మట్టి తేమగా ఉంది అనుకుంటే ఓన్లీ పుల్లటి మజ్జిగ కొంచెం చల్లండి. దానివల్ల గుడ్ బ్యాక్టీరియా పెరుగులో ఉంటుంది కాబట్టి అది కంపోస్ట్ అనేది తొందరగా ఇది అవ్వడానికి మనకు హెల్ప్ అవుతుందన్నమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత దీనిపైన ఒక క్యాప్ పెట్టేసి ఎండలో అయితే పెట్టాలి. సో ఫస్ట్ టైం ఎవరైతే కంపోస్టు ట్రై చేస్తున్నారో చేయడము వాళ్ళైతే సమ్మర్లో ట్రై చేయండి. ఎందుకంటే కొంచెం మనకు ఇందులో తేమ ఎక్కువైనా కూడా పురుగులు అనేది ఫామ్ అయ్యి అది మనము కంపోస్ట్కు యూజ్ చేయలేము, అలాగే బయట పడేయలేము అనమాట. సో అందుకని ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు ఎండాకాలంలో ట్రై చేస్తే బెటర్ అనమాట. సో ఇదే ఇది కంప్లీట్ ప్రాసెస్ అనమాట. అది ఇది కావడానికి త్రీ మంత్స్ అయితే మినిమం పడుతుంది. వన్ మంత్ తర్వాత ఒకసారి దీన్ని ఒకసారి కలియబెట్టండి. అంటే కొంచెం కిందిది పైన పైనది కిందకి చేసి పెట్టండి. అలాగే త్రీ మంత్స్ వదిలేసామనుకోండి కంపోస్ట్ అయితే మనకు రెడీ అయిపోతుంది ఇలా. సో దీన్ని అయితే ఇంకా జల్లించలేదండి. జల్లించి జల్లించిన తర్వాత మనకు ప్రీమియంగా కనిపిస్తుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇందాక చూసిన కంపోస్ట్ అయితే శాండ్ లాగా ఉంది కదా. యాక్చువల్గా అయితే నేను ఒక కుండీ కుండీ చెట్టు పెట్టేటప్పుడు కుండీలో ఇసుక కూడా యాడ్ చేస్తాను. సో ఆ కుండీలో ఉన్న మట్టి యూజ్ చేయడం వల్ల ఈ ఈ కంపోస్ట్ అనేది ఇలా వచ్చిందనమాట. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.